శుభోదయం. అందరికీ నమస్కారం. ఈ ఎండాకాలంలో వర్షం ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. ఏప్రిల్ మాసంలో అడుగు పెట్టామో లేదో మండు వేసవి, సూర్యమండలం అతి భయంకరమైనటువంటి తాపాన్ని నిప్పుల వర్షంగా కురిపిస్తూ పుడమిని వేడి ఆక్రమించి పుడమి తల్లి భరింపలేనటువంటి తాపముతో తపించిపోతుందనుకునేటువంటి సందర్భంలో వర్షపాతం చల్లగా మార్చేసింది. నా రూములో వేడిగా వస్తున్నటువంటి ఫ్యాన్ గాలి ఒక్కసారిగా కూలర్లో నుంచి వచ్చినట్లుగా అనిపించింది. ఏమిరా ఇది, ఇంత చల్లగా ఉంది, వేడి అనేది తగ్గిపోయి ఏసీ ఆన్ చేశామా అన్నట్టుగా అయిపోయిందని నేను లేచి బాత్రూమ్కి వెళ్దామని తలుపు తీశాను. బయట చినుకులు పడుతున్నాయి. కుండీలలో నేను పెట్టిన మొక్కలు అలా అలా సంతోషంగా తలలు ఊపుతూ ఉన్నట్లు కనిపించాయి. ఎవరికి ఇష్టం ఉండదండి వర్షం అంటే? మొక్కలకు, పంట భూములకు వర్షం అంటే పరవశం కదా. ఇంకా చిన్న చిన్న జంతువులు ఆ వర్షంలో ఎగరడం, అటు ఇటు గెంతడం చూస్తూ ఉంటాం కదా. ఇక పసి పిల్లలైతే కేరింతలు కొడుతూ వానా వానా వల్లప్ప అని చేతులు పట్టుకొని ఎగురుతూ చుట్టూ తిరుగుతూ ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా వర్షాన్ని ఆహ్వానిస్తారు కదా పసిపిల్లలు. మరి ఇంగ్లీష్ రైమ్స్లో మాదిరి కాదండి. ఇంగ్లీష్ రైమ్స్ అవి తలకాయ ఉండి రాశారో తలకాయ లేక రాశారో తెలియదు కానీ తిక్క తిక్క rhymes. Rain rain go away. ఎవరైనా మూర్ఖులు రెయిన్ రెయిన్ గో అవే అంటారా అండి?
Rain rain come again, come again, come again అని ఆహ్వానిస్తారు. కానీ ఇప్పుడు రావద్దు, ఇంకెప్పుడైనా రా, పో పో అని చిన్న పిల్లలతో చెప్పిస్తే రాయలసీమలో ఈ రైమ్ గన రైతుల ముందు చెప్పితే మూతి పళ్ళు రాలేటట్టు కొడతారు రైతులు. ఎందుకంటే వర్షం అనేది ఎప్పుడూ ఆహ్వానించదగినటువంటి విషయం కదా. కాబట్టి ఆ ఆహ్లాదకరమైనటువంటి సందర్భాన్ని నిన్న రాత్రి నేను అలా బయటికి వెళ్ళి చినుకులు పడుతూ ఉంటే చల్లగా చుట్టూ ఉన్న చెట్లు అలా సంతోషంతో పరవశించి తలలు గాలికి ఊపుతూ ఉంటే ఎంత హాయి, ఎంత ఆహ్లాదకరమైనటువంటి విషయం కదా. కాబట్టి తొలకరి కురిసింది నిన్న రాత్రి. ఉగాదికే మనము కొత్త నీళ్లను తాగుతాము సామాన్యంగా గతంలో. కానీ ఇప్పుడు అలా లేదు. వర్షం ఎప్పుడొస్తుందో తెలియదు. వాన రాకడా ప్రాణం పోకడా తెలియదు ఎవరికి అంటారు కదా. అలా రాత్రి ఆహ్వానించదగ్గ విషయం. 2-3 రోజుల నుంచి వర్షం వచ్చే వాతావరణం ఉంది, కానీ చినుకు నేల రాలలేదు. గత రాత్రి మొట్టమొదట ఒక వర్షం వచ్చింది. తెల్లవారుజామున కూడా మరలా వచ్చింది. పుడమి చల్లబడింది, పులకరించిపోయింది. అలాగే నాకు కూడా ఈ వయసులో 77 ఏళ్ళ వయసులో, అందులో నేను అప్స్టేర్లో ఉన్నాను. నా గది ముందంతా కూడా టైల్స్ పరిచారు. ఆ టైల్స్ వేడికి సూర్యకిరణాలు రిఫ్లెక్ట్ అయ్యి నా గదిలోకి వస్తాయి. ఆ వేడి ఒక్కసారి ఒక పప్పుల బట్టీలో నుంచో, బఠానీల బట్టీలో నుంచో, బొరుగుల బట్టీలో నుంచో వచ్చినట్లు వేడి గాలి లోపలికి వస్తుంది. గత 30 రోజులుగా ఉన్న తాపం ఒక్కసారి చల్లబడ్డట్టు అయిపోయింది. వాతావరణంలోనే ఒక మార్పు, ఆహ్వానించదగ్గ మార్పు కలిగింది. సంతోషదాయకం కదా. కొంతమంది రైతులు ఇప్పుడు ఏదో వ్యవసాయ పనులు కూడా ప్రారంభిస్తారు. కొంతమంది తోటలున్న వాళ్ళు, నీటి వసతి ఉన్నవాళ్ళు కూడా ఈ సమయంలో ఏదైనా అరటి కానీ బొప్పాయి కానీ ఇలాంటి చెట్లను నాటడం, లేదు ఫలవంతమైనటువంటి దానిమ్మ కానీ సపోటా కానీ మోసంబి కానీ అంటే చీనా పండ్లు చెట్లు నాటడం సాంప్రదాయంగా వస్తుంది కదా. రాయలసీమ రాళ్లసీమ అనేటువంటి పేరును, ఆ చెడ్డ పేరు తొలగిపోయే రోజులు వస్తున్నాయి. తక్కువ నీటిని ఎక్కువ భూమిని తడుపుకునేలా ఆ డ్రిప్ ఇరిగేషన్ రావడం మనకొక వరదాయిని, ఒక వరప్రసాదం కదా మనకు. కాబట్టి చిన్న చిన్న రైతులు 1-2 ఎకరాలు ఉన్న 10-15 ఎకరాలున్న రైతులైనా వర్షంతో తమ భూములలో మంచి ఆదాయాన్ని పొందేటువంటి టొమాటో కానీ, ఎందుకంటే మిర్చి కానీ వంకాయలు కానీ వాణిజ్య పంటలు పెట్టుకుంటే నాలుగు రాళ్ళు చేతికి అందుతాయని ఆశ కదండి ఎవరికైనా. కాబట్టి రైతుల గుండెల్లో ఈ వర్షం చక్కని ఆహ్లాదకరమైనటువంటి హార్ట్ వార్మింగ్ అంటారు కదా, అంటే గుండె సంతోషంగా కొట్టుకుంటూ ఉంటుంది. Heart warming situation. పంట పెట్టి నెల రోజులైనా వర్షం రాకపోతే రైతు గుండె పగిలిపోతుంది. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? హార్ట్ బ్రేకింగ్, గుండె ముక్కలు చెక్కలు కావడం. ఇక గుండె ముక్కలు చెక్కలు అయ్యేటువంటి స్థితులు ఉండకపోవచ్చు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం రైతు ప్రభుత్వం. అలనాడు అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు పాలనలో కొత్త పుంతలు తొక్కుతూ ఉంది, కొత్త మార్గాలలో నడుస్తూ ఉంది. అభివృద్ధికి చక్కని పూలబాటలు వేస్తూ అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి అనుకూలమైనటువంటి నిర్ణయాలు, విధానాలు, ఆర్థిక పరమైనటువంటి పంపకాలు చేస్తూ విద్య, వైద్య రంగంతో పాటు వ్యవసాయ రంగానికి కూడా మంచి పెద్దపీట వేసే ప్రభుత్వం రావడం మంచి ఆహ్వానించదగిన విషయం, ఆశించదగిన విషయం, సంతోషించదగినటువంటి విషయం. ఈ సందర్భంగా వర్షం గురించి, ప్రజల జీవితం గురించి, ముఖ్యంగా రైతన్నుల జీవితం గురించి రెండు మాటలు ఈ వీడియో ద్వారా మీ ముందు పంచుకుంటూ ఉన్నందుకు నాకు కూడా ఈ సందర్భంగా చాలా సంతోషంగా, ఆహ్లాదకరంగా ఉండడంతో మంచి మాటలు, మంచి గురించి రెండు మాటలు మీతో పంచుకోవడం వల్ల నాలో కూడా కొంత మంచి అనేది పెరుగుతుందని నేను కోరుకుంటూ వీడియో ముగిస్తున్నాను. శుభం భూయాత్.